యొక్క పాలక వర్గానికి సన్మానించవలసిందిగా మహేంద్ర గారిని కోరుతా ఉన్నాను. పాలకవర్గ సభ్యులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అంబేద్కర్ దగ్గర చేస్తున్నారు.
చక్కని ఆంజనేయ అక్కడ అన్న.
నా దగ్గర ఉన్నాను.
సార్, వీళ్ళ కమిటీని మొత్తం ఇక్కడ నిలబెడమని ఆ ఇద్దరు చైర్మన్లను వాళ్ళతో నుంచి.
డైరెక్టర్.
మల్లికంత.
వెనక వదరు, కొద్దిగా వెనక వదరు, అందరు పడతారు.
ప్లేస్ మంచిగా ఉన్నది కానీ అది కావాలి మనకు.
తర్వాత అర్జెంట్ పని ఉంది కాబట్టి.
ఎంతో నమ్మకంతో సభ్యులను ఏర్పాటు చేసి ఈరోజు దేవాలయం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వారు దేవాలయం ఒక అభివృద్ధి సహకరించాలని, ప్రతి ఉత్సవాలు కానీ ఏది కానీ ఎట్లా చేస్తే బాగుంటుంది, మనం ఇప్పుడు చేసే పనులు ఏమి, దేవాలయానికి ఏం అవసరము వారు శ్రీ మహేందర్ రెడ్డి గారికి తెలియజేసి ఒక అభివృద్ధి పరంగా నడిపి మంచి పేరు ప్రతిష్ట సంపాదించుకోవాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను.
ఇన్ఛార్జ్ కేకే వెంకన్న గారికి నమస్కారం. అలాగే ఏఎఫ్సి చైర్మన్ గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు చొప్పని ప్రకాష్ అన్న గారికి, అలాగే ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా వంతు కృషిగా సహాయ సహకారాలు ఎల్లవేళ గుడికి సేవ చేస్తారని, సహాయ సహకారాలు అందిస్తారని మనవి చేసుకుంటూ, ఈ యొక్క నాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కమిటీకి కృషి చేసినటువంటి మహేందర్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏమి అన్న, ఇక్కడ సమస్య ఒకటి, పోచమ్మ గుడికి ఎన్నో ఏళ్ల నుంచి అందరి యొక్క కోరిక, దీనికి గోపురం లేదు. ఈ గోపుర నిర్మాణంకు మీరు సహకరించి కొంచెము దేవాదాయ శాఖ మంత్రి తరఫున కానీ, ఏదైనా ఫండ్ నుంచి కానీ ఏదైనా కొంచెం ఇప్పించినట్టయితే గోపురం తయారవుతుంది. అలాగే పక్క పోటీ కూడా వీళ్ళు ఇంతకుముందు ఆ పక్కన ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముతారని, దానికి కూడా ఏమైనా వారితో సంప్రదించి తగిన నిధులు కొంచెం చేకూర్చినట్టు చేసినట్టయితే పోచమ్మ దేవస్థానానికి కొంచెం మంచి వైభవంగా ఉంటుంది. చాలా యొక్క ప్రత్యేకత కలిగినటువంటి తల్లి. వీరి ఇక్కడ యొక్క పూజారి కూడా నిత్యము అమ్మవారిని యొక్క వారి యొక్క అలంకరణలో చాలా కీలకంగా వండుకుంటూ అమ్మవారికి శ్రేయస్సు కలిగించే విధంగా పూజలు చేస్తూ ఉంటారు. దయచేసి ఈ విన్నపాన్ని గ్రహించాల్సిందిగా అన్నగారికి మనం చేస్తా ఉన్నాం.
ఈ యొక్క టెంపుల్ అభివృద్ధి కొరకు ఆ యొక్క ఆలయ కమిటీ నిర్విరామంగా కృషి చేయాలని చెప్పి, ఇంతకుముందు దీనికి ఒక పేరు ఉండేది. ఈ టెంపుల్కు నియమించబడ్డ ఏదైతే కమిటీ ఉండేనో కేవలం వాళ్ళ స్వార్థం కొరకు మాత్రమే పనిచేసినని ఒక పేరు ఉండేది. ఆ పేరు నుంచి మీరు ఆ పేరు రూపుమాపించి నిత్యం కూడా పోచమ్మ తల్లి వారంటే, గ్రామ దేవతలు అంటే ముఖ్యంగా ఏ ఊళ్ళో కానీ ఏ పట్టణంలో కానీ ఏ శుభకార్యం చేసినా ముందు గ్రామ దేవతలకు పూజలు చేసిన తర్వాతనే గ్రామ దేవతల యొక్క కరుణా కటాక్షాలు మనపైన ఉండాలని, మీ చల్లని దీవెనలు మాపై ఉంటూ ఈ గ్రామాన్ని కానీ, పట్టణాన్ని కానీ, పాడి పంటలు కానీ, పశువులను కానీ, మనుషుల యొక్క ప్రాణాలను కానీ వారిని అందరిని కూడా సుఖ సంతోషాలతో కాపాడాలని చెప్పి ఆ గ్రామ దేవతలకు అందరూ కూడా ముందుగా మొక్కుకుంటారు. ఇవాళ మొక్కుకున్న తర్వాతనే ఏ శుభకార్యమైనా, పెళ్లి కానీ, పేరంటం కానీ, ఇల్లు కానీ, ఇంట్లో గృహప్రవేశాలు కానీ అందరం కూడా చేసుకుంటూ పోతాం. ఇవాళ వాటన్నింటిని కూడా ఆ తల్లి చెడును తను స్వీకరిస్తూ మంచిని మీ అందరు కూడా ప్రసాదించే విధంగా ఆ తల్లి యొక్క గొప్పదనం. అదే మాదిరిగా సిరిసిల్ల పట్టణంలో ఉన్న ఈ పోచమ్మ దేవాలయానికి కూడా ఒక ప్రతిష్టత ఉంది. ఇవాళ చాలా మంది ఎక్కలేని విధంగా పోచమ్మ గుడి అంటే ఎక్కడో మూలకుండా ఒక చెట్టు కింద ఇంతకు ముందు చిన్న గుడి ఉంటుంది. కానీ ఇక్కడ భక్తులు చాలా మంది నమ్మకంతో ఉన్నారు కాబట్టి ఈ గుడిని ఈ స్థాయికి తీసుకొచ్చిండ్రు. మున్ముందు కూడా మీరందరూ కూడా ఇవాళ చాలా మంది కమిటీలలో ఏంటంటే ఉండేవాళ్ళు చాలా మంది ఆరతి కర్పూరంలో వేసే పైసలు కూడా మాయ అనుకుంటారు, హారతి వేసే పైసలు కూడా మాయ అనే భావనలో పనిచేస్తారు అందరు కదా. దానికి వచ్చే కొబ్బరికాయలు కూడా చిప్పలు కూడా మేము హోటల్లో అమ్ముకుంటే మాకు పైసలు రావాలని చూస్తారు ఇవాళ. దాని మీద వచ్చే శాలువాలు కండువాలు కప్పితే అవి కూడా అమ్ముకోవాలని చూస్తారు ఇవాళ. కాబట్టి వాటన్నింటినీ కూడా దూరంగా ఉండాలి. మనం అందరం కూడా ఒక దేవుని గుళ్ళో, ఒక ప్రతిష్టాత్మకమైన దేవుని గుళ్ళో మనం పనిచేస్తున్నప్పుడు దానికి సేవకులు మాత్రమే ఉండాలి తప్ప దాని నుంచి ధనార్జన రాకూడదు ఎప్పుడు కూడా. ఆ సేవకులు ఉన్నప్పుడు మనకు మంచి పేరు వస్తే ఆ అమ్మవారి ఆశీస్సులు మన పైన ఉంటాయి. వాళ్ళ ఆ మన పైనే కాకుండా ఈ గ్రామం పైన కానీ ఈ పట్టణం పైన కానీ ఉంటాయి, ఈ పట్టణం పైన ఉంటాయి. వాళ్ళ మీరు దయచేసి ఈ రాబోయే కాలంలో మీరు ఈ పదవిలో ఉన్నంత కాలం ఈ ప్రభుత్వం ఏదైతే మీ మీద ఉన్న నమ్మకం కొద్దీ దీనికి ఆలయ కమిటీగా మిమ్మల్ని ఇలా నిర్ణయించి నియమించబడ్డారో ఆ విద్యుక్త ధర్మాన్ని నెరవేరుస్తూ కమిటీ యొక్క మంచి పనులతో ఆలయ అభివృద్ధికి తోడ్పడాలి. మీరు తప్పకుండా ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నప్పుడు మీ యొక్క కృషిని చూసి చాలా మంది భక్తులు వారికి వారుగానే ముందుకు చేస్తారు కదా. వారికి వారుగా రాకుంటే ఈ గుడి ఇంత అభివృద్ధి చెంది ఉండేది కాదు కదా. తప్పకుండా మంచి పని చేస్తున్నప్పుడు భక్తులతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తారు. ఆ సహాయ సహకారాలు అందించే దిశగా మీరు కార్యదీక్షతతో పనిచేసినప్పుడు తప్పకుండా ఇలా దేవత గారి పోచమ్మ తల్లి దీవెనలతో పాటు ఈ ప్రజల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయి. మీ మీద ఏ నమ్మకం కొద్దైతే ఉంచి ఈ యొక్క దేవస్థాన ఆలయ కమిటీ బాధ్యతలు మీకు గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు అప్పగించిందో ఆ యొక్క బాధ్యతలను మీరు ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఒక అమ్మవారికి మీరు కూడా ఒక భక్తులుగా భావించి, భక్తులే ఉంటారు మీరు అందరూ కూడా. జనరల్గా ఈ దేవాలయ కమిటీలో వేసేటప్పుడు ఎవరైనా భక్తుల్నే ఉంచాలి తప్ప పార్టీలకు అతీతంగా ఉండాలి. దేవాలయం అనేది పార్టీలకు అతీతంగా వారి యొక్క నమ్మకాల మీద ఉండి చేయాల్సిన పని ఇవాళ. కాబట్టి చాలా మంది నన్ను విమర్శిస్తారు ఇవాళ, మన పార్టీకి ఏం సంబంధం వాళ్ళని. పార్టీ సంబంధం గురించి నేను ఆలోచించాను. ఇక్కడ పార్టీ సంబంధాలు తప్పకుండా సాధ్యమైనంత వరకు అందరికీ ఇవాళ ప్రయోజనం కలిగే మాదిరిగా వారి యొక్క సేవను గుర్తించి ఇచ్చే పని నేను తీసుకుంటా. కానీ అట్ the same time గుళ్ళ అభివృద్ధికి వాళ్ళ యొక్క కార్యదీక్షత, వారి యొక్క నిష్ఠ ఇవన్నీ కూడా అవసరం ఇవాళ. వారికి దేవతలపై ఉన్న నమ్మకం కూడా అవసరం ఇవాళ. కాబట్టి అటువంటి వాళ్ళను తీసుకున్నాం. ఇవాళ ఈ టౌన్లో ఉన్న 4 గుళ్ళల్లో ఇంతవరకు 3 గుళ్ళకు మనం చైర్మన్ నియమించబడ్డాం. అట్లనే దానికి గౌరవ డైరెక్టర్ నియమించుకున్నాం. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి కూడా మనకు బాకీ ఉంది. దాన్ని కూడా త్వరలోనే దానికి కూడా ఒక కమిటీని వేసి ఈ సిరిసిల్ల పట్టణంలో ఒక మంచి దైవాజ్ఞ సెంటర్గా తీర్చిదిద్దాలని ఆశపడుతున్నాను. తక్కిన కంటే ఇప్పుడు ఎవరు పోచమ్మ తల్లి గుడి యొక్క కమిటీనే కాకుండా పెద్దలు జనార్దన్ బాబు గారు ఇవాళ శివాలయానికి ఉన్నారు, నారాయణ సార్ గారు సాయిబాబా టెంపుల్కి ఉన్నారు. ఆయా టెంపులలో ఉన్న పూజారులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, ఆ గుడి యొక్క విశిష్టత ఎప్పుడైనా పూజారి పైన ఆధారపడి ఉంటుంది కదా. ఆ గుడికి ఒక ప్రాచుర్యత పొందాలన్నా, ఒక విశిష్టత రావాలన్నా దానికి గుడి టెంపుల్ పైన ఆధారపడి ఉంటుంది. ముందుగా గుడి టెంపుల్ ఉంటే పూజారి పైన ఆధారపడి ఉంటుంది. ఎట్లయితే ఒక సామెత ఉన్నది, ఇల్లుని చూడు ఇల్లాలు చూడు అనే విధంగా అంటారు, గుడిని చూడు పూజారిని చూడు అంటారు. కదా.
పూజారి గారు ఎంత భక్తి నిష్టలతోని ఇవాళ అక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తారో ఆ యొక్క గుడి ప్రాచుర్యం కూడా ఆ పూజారి పైనే 100కి 70% ఆధారపడి ఉంటుంది కదా. తక్కిన 30% మన పైన ఆధారపడి ఉంటుంది భక్తుల పట్ల. కాబట్టి దయచేసి పూజారులు కూడా ఈ యొక్క గుడి అభివృద్ధికి వారు సహకరించడంలో వారి పాత్ర ముఖ్యమైనది. కాబట్టి వారు కూడా నిష్ఠతో చేసే పూజలపైనే భక్తుల యొక్క రాక ఆధారపడి ఉంటాయి కదా. కాబట్టి మీరు, మీతో పాటు ఈ కమిటీ కూడా ఈ టెంపుల్ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేసేలా ఆ తల్లి పోచమ్మ తల్లి కానివ్వండి, శివుడు కానివ్వండి, సాయిబాబా కానివ్వండి, ఈ యొక్క కమిటీలను ఆశీర్వదించాలని కోరుకుంటూ, మా వంతు సహాయంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయం కావాలన్నా మాకు వీలైనంత మేర అందుబాటులో ఉండి ఈ గుడి అభివృద్ధికి కృషి చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, మరొకసారి ఈ కమిటీకి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.